బా
ఒరే ఒరే ఒరే
ఏమి చిన్నగా బిరికానే
ఏందిరా ఏందిరా మా మామ, ఒరే మా మామలో చాలా టాలెంట్ ఉందిరా, తెలియని రోజులు కుప్పేసాడు రే. వెళ్ళికోండి ఆ శనక్కాయ కాలను ఆకు మనకి రాత్రికి అన్నీ ఎత్తుకొచ్చారు మా మామలు. ఏమో అంటున్నావు, సరే నాకు పట్టావా భోగి మంట కూడా.
జామల చెట్లు.
తాటాకు అనగదొక్కుతారు కదా ఇంటికేసేటప్పుడు చుట్టూరు, అదేవిధంగా మా మామ కాయలు మధ్యలో వచ్చేటట్టు ఆకు చుట్టూరు పెట్టి ఆ విధంగా పెట్టాడు. ఇప్పుడైతే మళ్ళీ దానిపైన వచ్చేసి ఈ ఆకులు పెడుతున్నాడు. పాత రోజుల్లో మీరు ఈ తోట పనుకునేది కదా ఒక్కరే ఈడ తోటల్లా, భయం భయంలే?
రంగా ముఠా మేస్త్రి సినిమా వచ్చి ముఠా మేస్త్రి సినిమా రిలీజ్ అయింది తెలుసా?
అవును. గెడప్ బాబులా స్వామి ప్రశాంతంగా పడకేసినావా నవారు మంచం మీద ఎన్నుల్లా.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాము. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు మీరు ఆల్రెడీ తమ్నేలో చూస్తుంటారు, శనగ తోటలో ఈరోజు శనగ పెరికి రాత్రి క్యాంపింగ్.
పంట పండిపోద్ది.
ఇదిగోండి మా మామల మా మామల సిస్టర్ వాళ్ళ ఊరే ఇది.
బామర్ది
ఇగో ఈయనే అనమాట వాళ్ళ బామ్మర్ది. ఇప్పుడు ఆయన తోటలోకి మనం వచ్చాం. ఆల్రెడీ శనగ అయితే పెరికేశారు, మన కోసం కొద్దిగా ఎత్తి పెట్టినాడు. ఇప్పుడు పోయి మనం ఆ శనగ పెరికి దాన్ని ఉడకేసి, ఇంకా మన వాళ్ళు వస్తే నాన్ వెజ్ వదలరు కదా, చికెన్ కూడా చేసి. చిన్నప్పుడు మనం బయట పనుకొని చుక్కలు చూస్తున్నాం కదా, అదైతే గుర్తు వస్తుంది మళ్ళీ. ఇదిగోండి నులక మంచం అన్నీ ఉన్నాయి ఈడ. నులక కాదు ఇది, ఇదేందమ్మా ఏం మంచం ఇదే?
నవారు మంచం, నవారు ఇది.
టేక్ కోయిల్ పట్లు
నవారు మంచము. ఇప్పుడైతే ఇగో రాత్రిలో ఏడ వేసుకున్నారు. ఇదిగోండి శనగ కూడా పెరికేస్తున్నారు.
చెనక్కాయలు అయితే ఉన్నాయి.
ఇదిగోండి మీకు మొత్తం చూపిస్తా అన్నీ. ఇప్పుడైతే ఈ వీడియో ఇంట్రెస్టింగ్ ఉంటుంది, మీరు కూడా వచ్చిండి చూద్దరు. ఇగో శ్రీరామ్ కూడా బాగా పౌడర్ పోసుకొని నీట్గా రెడీ వచ్చాడు. పౌడర్ అంత ఎక్కువ కొట్టినాడు, అదేం కాదు,
పొయ్యి పొయ్యిలో బూడిదది
కుర్కురే తినేసాడు.
నీకు అలవాట్లేదు, నేను రుద్దుకుంటా.
అది పౌడరు
ఏంది పొయ్యిలో బూడిద నాకు అంత కూడా రావట్లేదురా.
ఏం బాగుందిలే అల్లుడా, సూపర్గా ఉందా?
సూపరు.
నా నా అందరికి ఎవరైనా సరే పేద అయిపోవాల్సిందే.
ఫిదా ఫిదా అంటే ఆంధ్ర శ్రీరామ్,
అదేమో నాకు కూడా తెలియదు.
ఫిదా అంటే ప్రేమలో పట్టం.
అంత అదేనా? అదే నాకు తెలియదు.
పడిపోయారు ఆంధ్ర. ఇదిగోండి ఆల్రెడీ శనగ పెరిగేసి ఇదిగోండి దంచేస్తున్నారు. అంటే ఆ శనగ ఆకు అది, ఇది వచ్చేసి కాయ మామ, నాటుకాయ, ఇది హైబ్రిడ్ కాయ మామ,
మదనా
అది గుర్తుగా సారకాయ,
చెనక్కాయల్లో మామూలుగా ఇంతకుముందు
గుత్తికాయ సారకాయ
సారకాయ, సారకాయ ఇది.
చెనక్కాయల్లో మామూలుగా మూడు మూడు విత్తనాలు గింజలు ఉంటాయి, అయ్యే ఏరుకొని తినే చిన్నప్పుడు
సారకాయ,
ఎక్కువ ఉంటాయినా?
సారకాయ ఇది. పప్పు అయితే పళ్ళు పుష్టిగా ఉంటుంది.
అదిగో ఆకాడ ఉందేమో, బర్రెలకి ఇచ్చా ఆక.
బర్రెలకి వేస్తే వాతం, ఆవులకి, ఎద్దులకి, మేకలకి, గొర్రెలకి వాటికైతే బ్రహ్మాండంగా వేసుకోవచ్చు.
పొట్టేళ్ళకి.
బర్రెలకైతే వాతం, వాతం.
బర్రెలకి వాతమా? మామూలుగా మన పైరు ఏంటంటే బర్రెలకి మేలు, గడ్డి, వరిగడ్డి.
అది గడ్డి బర్రెలకి మేలు.
ఆ ఆకు అనేది వాతం శనగది, బర్రెలకైతే వేయకూడదు.
పనికిరాదా?
దాన్ని ఎద్దులకి, మేకలకి, ఆవులకి వాటికైతే బ్రహ్మాండంగా బలిసిపోతాయి. ఒక ఇరవై పొట్టేలు కనుక కొనుక్కొని వదులుకునేమంటే
ఓకే.
అజ్జాలు
పొగులంతా మేపుకొని మధ్యాహ్నం టైంలో ఒక గంట సేపు దాని మీద వదిలేసి పెట్టుకుంటే పది రూపాయలు ఇచ్చి కొన్నది యాభై రూపాయలు ఆదాయం ఉంటుంది.
మీ మామ మీ మామలాగా
అబ్బా
శనగ
బలస్తాయి.
అయ్యో నీలాగా మా మామ ఈ మధ్య సన్నంగా అయిపోయినాడు లేరా, ఇంతకుముందు బాగా లావుకున్నాడు.
రేపు కాటాలో పోయి కాటాలో పోయి ఎండిపోయినా నేను.
ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చి మనం పెరగబోయే ఆ తోట ఆడుంది, ఆ తోటలోకి పోయి మనం శనగ పెరుక్కొని వచ్చి ఇగో ఇక్కడ వచ్చి క్యాంపింగ్ వేద్దాం ఈరోజు. ఏడే మన క్యాంపింగ్. ఇగో ప్లేస్ చూడండి ఎట్టుందో, ఏం దూరంగా ఉందో ఊరు. ఊరు వచ్చేసి ఒక కిలోమీటర్ ఒకటిన్నర కిలోమీటర్.
ఇగో లైట్ లైట్లు కనపడే దగ్గర
ఇగో దూరంగా లైట్లు కనిపిస్తున్నాయి కదా, అది ఊరు వచ్చేసి. ఈ ప్లేస్లో మనం క్యాంపింగ్ వేసుకుందాం. ఫస్ట్ అయితే ఇంకా శనగ పెరకదాం పోయి. ఏమో శనగ పెరికే నీకు వచ్చు కదా నీట్గా, కింద ఊడిపోకుండా పెరగతావు,
నేను పెరగతా, ఏం కాయబా నేను
ఏం ఓడవు.
కాయ పోకుండా పెరకతావా?
పెరగతా, కూర్చొని నారు పెరిగినట్టు పెరగతా,
వస్తాయా?
అది నాది కాదు, నేను చెనగది.
అయ్యో
అనగా నారు పెరిగినట్టు పెరగతా నేను.
చెమ్ముంటే వస్తుంది ఈజీగా.
చమ్మయ్యో నీళ్ళు కట్టున్నాం మేము శనక్కి,
లేకపోయినా కూడా పెడతా.
ఆల్రెడీ నీళ్ళు
ఆల్రెడీ నెమ్ము ఉంది,
నీళ్ళు కట్టున్నామయ్యా ఆల్రెడీ.
కట్టున్నారా?
పెద్ద మనిషా
ఈ నెమ్ము మీద పెరిగేస్తా, ఈ నెమ్ము మీద
నీకు వచ్చినా పెరిగేదా? నీకు వచ్చా?
నాకు రాదు.
ఒరే నీకు రాకనే తినేదా?
మా బా బ్రహ్మాండంగా
సూపర్, కుమ్ము వదిలేస్తామా?
వంకొని ఇద్దరు పెరిగేది, కూకొని నేను ఒక్కన పెరగతా.
వా ఎంత వంకు అని ఇద్దరు పెరికేది.
ఇద్దరు పెరిగేది కూకొని నేను ఒక్కన పెరగతా.
ఓకే ఇదిగోండి ఇదంతా పెరికేసి ఆడైతే గుట్టేసి ఎండబెట్టి అయితే తీసినారు. ఇదిగోండి ఇప్పుడు మనం పెరకపోయే శనగ శనగ అయితే ఇదిగో ఇది వచ్చేసి ఎర్రమట్టి పొలం. ఎర్రమట్టి పొలం రెండు ఒకటే, ఎర్రమట్టి అన్న ఎర్ర రేగడన్న.
ఎర్ర రేగడి పొలం.
ఇదిగోండి ఆల్రెడీ చెమ్మ నీళ్ళు వేసుకున్నాం.
ఈ పొలం
ఇప్పుడైతే ఈ శనగ పెరుక్కుంటున్నాం. ఇది మన కోసమే ఎత్తి పెట్టారు మా మామళ్ళు.
దీనికి ఏం పూలు వచ్చున్నాయా?
అది ఆ చెట్టు కాదురా నాయన, శనగ చెట్టు
ఎర్రట్లయా?
గబ్బి గబ్బి చెట్టు అది,
కదా.
ఆ గబ్బు చెట్లు అది
గబ్బి చెట్టు అది
అదే కదా దీని వెనుక ఇది బాగా
ఇదిగోండి మామ పెరుగు మామ ఎట్టొచ్చిందా? ఇప్పుడు శనగ కింద ఊరిపినాయని మనకి ఎట్ట తెలుస్తుంది? పైన కాయలు అయితే తెలుస్తుంది.
ఆకు పాలిపోద్ది మొదలు. అది పండనప్పుడు, ఆహా కాదు, పండనప్పుడు ఈ వంతరం
కాదురా, చెక్ చేస్తారు చెక్ చేస్తారు వీలైనంత వరకు చెక్ చేస్తారు.
నీకు
పచ్చగా ఉంటుంది ఆకు, ఈ వంతరం
రోజులు గుర్తుంటాయా?
రోజులు తొంభై రోజులు తొంభై రోజులు ఈ ఈ మాదిరి పుండాకు వచ్చేస్తుంది.
పచ్చగదో ఇప్పుడు ఇది ఉంది.
పుండాకు వచ్చిందంటే కంపల్సరీ అంతే అంతే.
పండిపోయినప్పుడు ఈ వంతన మచ్చ వస్తుంది, అది పండిపోయింది లెక్క.
ఓకే
అదేంటంటే
ఏం తక్కువ ఉన్నట్టున్నాయా?
తక్కువే
కొన్ని ఇంకా వాగూరలా, కొన్ని వచ్చి మూడు పప్పులు వచ్చినాయి.
తక్కువే బాగా అయితే కుచ్చు కుచ్చుగా వస్తాయి మామూలుగా కొన్ని దగ్గర.
ఇదిగోండి ఎరకండి ఎరకండి గాయస్.
నానబట్టది. బా
ఒరే ఒరే ఒరే
ఏమి అత్తన్నగా బిరుకున్నా
ఏందిరా ఏందిరా మా మామ? ఒరే మా మామలో చాలా టాలెంట్ ఉందిరా, తెలియని రోజులు కుప్పేసాడు రే.
అంతే. మిషన్ కేసు వేయాలంటే అంతే.
అట్టే పెరకాలమ్మా,
వా
ఆహా, అది తడవల తడవలది
మామ తడ ఉంది పెరగబాక.
తడవల.
తడవల ఆడ వారికి తడిచిందిలే.
తట్టి వదిలేయాల.
సూపరు.
ఇవి సరిపోతాయా?
పెరిగినట్టుగా ఇవి చూడండి, పప్పులు ఎట్టున్నాయి ఇటు తిప్పండి. పెరికి అట్టే కుప్పేసారుడా.
ఉంటాయి. నువ్వు చెమ్మ ఉంది కదా
ఇదే ఇదే
ఒక్క కాయ కూడా రాలా.
ఒరే చూడరా, గుత్తులు గుత్తులు రా.
వచ్చేసి దో కాయ చూడు ఎంత బిర్రుగా ఉందో పప్పు, ఇంకా తప్పకైతే రావట్లా. చూడు
అవును మావు, బాగా ఊరింది మా ఊరడానికి అయితే.
చూడు పుష్టిగా పండు ఉంది.
అవును, కానీ ఎక్కువ పండ్లా, పండు వరకు పండు వరకు గట్టిగా
ఇది వచ్చేసి వంద కిలోల కాయ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పప్పు ఉంటుంది.
ఎనభై ఎనభై శాతం.
అవునా? మామూలుగా అయితే కొన్ని చాలా తక్కువ వస్తాయి కదా.
యాభై యాభై వస్తుంది, యాభై అరవై వస్తుంది.
ఆ బిర్రుంటే తొం ఎనభై ఎనభై ఐదు వస్తుంది.
ఇదైతే పుష్టిగా వచ్చింది. ఇది ఉండే బిర్రు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది.
అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే కేజీకి మామూలుగా కొన్ని దగ్గరలో అయితే అర కేజీ వస్తుంది పప్పు, ఈ అయితే కేజీకి ముక్కాలు కేజీ దాకా వస్తుంది అంటున్నారు.
ఇదైతే ముక్కాలు కేజీ వస్తుంది, ముక్కాలు కేజీ వస్తుంది, ముక్కాలు కేజీ వస్తుంది.
ఇదేనా పప్పులా?
కొంటే ఇలాంటి కొనుక్కోలా. అదిగో
అది
మా పేరు కట్ట సెకండ్ల మీద అదే అటు పేరు మిషన్ లాగా.
పుష్టిగా పండు. మేము చిన్న పిల్లకాయలప్పటి నుంచి మేము పనికి పోతున్నదే కదా, అదే మాకు చేతరాందేం కాదు.
అవునులే.
మరీ నువ్వు వంకొని చూసిందే చూసావు. నేను దుండింగాలు వేసుకొని కానీ కూర్చున్నానంటే నారు పెరిగినట్టు పెరిగి పోసేస్తాయి.
అబ్బా
రెండు ఎకరాలు బిరికేస్తాడు.
పెరగతాడు రా శ్రీరామ్ నిజంగానే.
పెరుగుతా
ఎన్ని మాటలు
ఒరే పెరికాడు రా ఇప్పుడా? సరిపోతాయి మనకా?
మనకైతే సరిపోతాయి,
ఏమా
సరిపోతాయి సరిపోతాయి,
మనకైతే సరిపోతాయి.
వా, పచ్చి చెనక్కాయలంటే నాకు మామూలుగానే ఇష్టం. ఈరోజు మనమే పెరికి మనమే కోసుకుని అంటే ఇంకా కథ కథ కథక్కన ఉంటుంది వ్యవహారం.
ఇంకా కథకనే ఉంటుంది.
ఏమంటారు శ్రీరామ్ గారు?
ఏమనేది?
ఊరేటమ్మా పడవా, ఇన్ని అడిగినట్టు బుద్ధి లేక. సరే రండి, పదరండి.
అదమ్మా
అదమ్మా అండి వేసుకో మా అన్నీ ఎత్తుకోమా, ఏది వదలబాక ఎత్తుకురా శ్రీరామ్. అది దాని పోతే ఎత్తుకోమా.
దీన్ని కూడా ఇసుకో ఒక మండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు భలే ఉంటుంది ఈ వీడియో. నాకైతే ఒకరంతా ఎగ్జైట్మెంట్గా ఉన్నది. ఇక్కడ లొకేషన్ కూడా భలే ఉంటుంది, ప్రశాంతంగా ఉంది, చుట్టుపక్కల ఏమి లేవు. ఫస్ట్ అయితే చెనక్కాయలు మనం ఒలుచుకొని ఉడకబెట్టుకొని తిందాం, తర్వాత రాత్రికి చికెన్ చేసుకుంటారు. ఎట్టా మన వాళ్ళు చికెన్ కూడా తెప్పిస్తాం. ఇది వచ్చేసి నలభై కేజీల బస్తా వచ్చేసి మనం మనం ఏడ అమ్మేది వచ్చేసి రెండు రెండు వేల ఐదు వందలు లెక్కనే అమ్ముతున్నాం.
కేజీలు బస్తా
కానీ మీకు ఆడ ఎంత వస్తాయో మనకు తెలీదు, తెలుసుంటే కామెంట్ చేయండి, అదే కదన్నా?
అంతే,
ఓకే, మీకు నీ కొన్ని రోజులకి అమ్మేస్తారు ఇదంతా. ఇప్పుడు మనం ఈ శనక్కాయలు ఒలుచుకొని ఒలుచుకుందాం జాగ్రత్తగా.
వలుసుకునేద్దాం.
రండి ఆడ పెట్టండి. రాబోయా, మంచి వాటంగా ఉన్నట్టుందా?
అదన్నా ప్రశాంతంగా ఉందో అదన్నా ఈరోజా ప్రశాంతంగా కరెక్ట్గా అరగంట నిద్ర వచ్చేస్తుంది. అటు పండుకుంటే సార్ అంతే.
భలే ఉంది. ఇదిగోండి చుక్కలో చంద్రుడు, చంద్రుణ్ణి ఇటు పనుకొని చూస్తూ ఉంటే ఆ కథే వేరా.
ఎట్లున్నా చూడు అసలు ఒకసారి
చిన్నప్పుడు పనుకునేది తోటి అందరూ బయట మంచాలు వేసుకొని, ఇళ్ళల్లో వాళ్ళు అందరూ వరుసగా ఈదులో మంచాలు వేసేసేది, పనుకొని మాటలు చెప్పుకుంటా ఉండేది.
అంతే. బయట బయట కానీ మంచం వేసేసుకుంటే
ఇప్పుడు అందరూ ఎవరు మిద్ది మీద వాళ్ళు పనుకుంటారు, అప్పుడు అట్ట కాదు, ఈదుల్లో మంచాలు వేసుకొని పనుకునేది ఈ తోట.
అవును ఇప్పుడు భలే ఉంటుంది కదా.
ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మారిపోయింది అనమాట కథ. ఏంటంటే వీటిని ఉడకేయటం లేదు, వీటిని వచ్చేసి మనం కాల్చుకుంటున్నాం. ఎందుకంటే కాల్చుకుంటే బాగుంటుందంట. మా మామ వచ్చి కాల్చుకుందాంరా చాలా బాగుంటుంది అని చెప్పాడు, అందుకని కాల్చుకుంటున్నాం.
ఉడకేసింది ఎక్కడైనా తింటాము.
ఇదిగోండి, మీరు అనుకోవచ్చు ఎండు శనక్కాయలు కదా కాల్చుకునేది, పచ్చి కాదని. పచ్చి కాల్చుకుంటే ఇంకా బాగుంటాయంట.
అది కూడా చెట్లతో కూడా కాల్చేయాలంట. ఆ చెట్లు చెట్లు
ఇదిగోండి మా మామ వాళ్ళు వచ్చేసి అక్కడ ఆకులు తెస్తున్నారు వీటిని కాలడానికి. మీకైతే చూపిస్తా ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు. ఇదిగోండి ఇది వచ్చేసి ఆ శనగ ఆకు. మిషన్ వచ్చేసి ఈ ఆకు ఈ శనగ శనక్కాయల్ని వేరు చేసేసింది. ఇదిగోండి ఈ తోటి పొట్టు పొట్టుగా మామూలు మనం వరి కోస్తే అట్ట, పైరు కోస్తే అట్ట, వడ్లు వేరేగా, ఇలాగ పొట్టు వేరేగా, ప్లస్ గడ్డి వేరేగా వస్తుంది. అదే విధంగా ఇదిగోండి మా మామ వాళ్ళు ఆడున్నారు. ఇదిగోండి ఆ శనక్కాయ కాలను ఆకు మనకి రాత్రికి అన్నీ ఎత్తుకొచ్చారు మా మామ వాళ్ళు. ఏమో అంటున్నావు, సరే నాకు పట్టావా భోగి మంటకున్నదా అంతెందుకు, మనం ఉరికింది కొద్దిగానే కదా.
జామల చెట్లు ఏ అలా కాలదా ఆకులతో కూడా లేకుండా
సూపరు. వేసి మా వేసి, అబ్బా సరిపోద్ది. ఇంక శనక్కాయలు తెచ్చుకుందామండి. మా మామ ఇప్పుడు ఎక్కువ పెడితే మాడిపోతాయని ఆయన వాటం తెలుసు కాబట్టి ఆ విధంగా పెట్టి కాలుస్తున్నాడు. ఏరా కాయలు ఏరా రే,
తీసుకొస్తా. ఇప్పుడే పెడదాం, మధ్యలో పెడదాం.
మళ్ళీ మళ్ళీ
అంతే ఆ మధ్యలో పెట్టేస్తారు అంతే మామా, దాని మీద పెట్టేయడమేనా? ఇదిగోండి ఇవే మన శనక్కాయలు మనం పెరికినట్టువి.
అట్టేయకూడదు, అట్టేసేస్తట
అదే మాకు తెలియదు కదా ఎట్టా చూపించు. చుట్టూరు ఓకే ఓకే నాకు ఇప్పుడు అర్థమైంది.
నాకు అర్థమైపోయింది ఇంకా.
చుట్టూరు పెడుతున్నారు. తాటాకు అనగదొక్కుతారు కదా ఇంటికి వేసేటప్పుడు చుట్టూరు, అదేవిధంగా మా మామ కాయలు మధ్యలో వచ్చేటట్టు ఆకు చుట్టూరు పెట్టి ఆ విధంగా పెట్టాడు. ఇప్పుడైతే మళ్ళీ దానిపైన వచ్చేసి ఈ ఆకులు పెడుతున్నాడు. ఇవన్నీ వాళ్ళ చిట్కాలు అనమాట. మనం ఏముంది నేరుగా మంటేసి పొయ్యిలో వేసేస్తాం, మనకు తెలియదు కాబట్టి. అట్ట కాదనమాట, వీళ్ళకి తెలుసు కాబట్టి ఎట్లా చేస్తారు.
చాలు చాలు చాలేమా చాలు.
చాలా ఓకే. ఒక దగ్గరే వెలిగిస్తే మొత్తం అంటుకోదని నాలుగు పక్కల మంటేస్తున్నాడు. జామ ఇలా కాలుతుంటే భలే వాసన వస్తుందయా?
జెండు బావాసన వచ్చేసాయి చూడు కాయలు కానీ.
అట్లా ఎందుకు వస్తాయా అలా తెలీదా? ఓ మంట, ఇంత మంట మీద మాడవా మావా? ఇంత మంట మీద మాడవా?
మాడవాయి ఉడకతాయి. కాయ ఏమో నల్లంగా వచ్చేస్తాయి, కాయ అయితే పొట్టు అంతా మాడిపోద్ది, పప్పులు బాగుంటాయి.
పచ్చికాయ కదా, ఎనిగాయ అయితే మాడిపోద్ది. పచ్చికాయ కదా, కొబ్బు బాగుంటుంది.
ఓకే, పచ్చికాయ అయితే మాడిపోతుంది, ఎండుగా చా ఎండుగా అయితే మాడిపోద్ది.
ఇంటికే మాడిపోద్ది.
పచ్చికాయ కాబట్టి అలా నీరు మీద ఉండదు కాబట్టి లోపల ఉడకుతుంది.
ఉడక ఉడక ఉడుకుతుంది, పై టాపకు కూడా మాడు.
ఓకే ఓకే, ఇది ఎట్టంటే తేగలు మనం మూటేసాం చూడు, సేమ్ ఆ విధంగా.
తంపటి వేసావు. అవునవును.
ఓకే ఓకే, ఆహా ఆహా అర్థమైంది అర్థమైంది.
మనం ఈ కలిపెట్టుకుంటా ఉండాలి.
వస్తాయో చూడాలా. ఇప్పుడు ఇది అవుతానే ఇది ఒక రౌండ్ వేసేసి తర్వాత చికెన్ చేద్దామా.
కింద కింద మంట మంట ఇచ్చింది.
పైన పెడితే పైకి వెళ్తుందని మంట. ఆ శనగకాయలు లేపి శనగకాయలు లేపి కింద పెట్టాడు.
ఈ మంట సరిపోతాయి ఇంకా నాకు తెలిసి మాడిపోతాయి.
అయిపోయింది ఒకటి కథ.
ఒరే ఆడిద్దరు ఉన్నారు అనుభవమైన వాళ్ళ, వాళ్ళ తెలీదా? కాలిపాకు వచ్చాయా?
కాలిందంటే ఆ మాదిరి టపా టపా అంటాయి.
ఓకే, కాలితే పగలుతాయా? అబ్బా అటైతే చూసారా ఎన్ని ఉన్నాయా ఇటుక మనకు అర్థం చేసుకోనా.
పచ్చికాయ ఏంటంటే పగలుతుంది
మనం చూసి అవి చించి తినబల్లే.
పైన
కాయ ఉడికిందంటే అతోటి పగలుతాయంట పటపట అంటే. ఇప్పుడు కోడిగుడ్లు ఎట్ట పగిలిపోతాయా అదే విధంగా, అంతే కదా మావా?
అంతే.
సౌండ్ వస్తుంది కాబట్టి.
టపా టపా సౌండ్ వస్తుంది.
ఇగోండి పగలుతున్నాయి, మీరు సౌండ్ వినొచ్చు. వీడియో ఆన్ చేస్తా, అవి కూడా పగలవు అది. ఇగో ఇగో దిష్టి తీస్తే కావాలి, దిష్టి తీసినప్పుడు వచ్చిన సౌండ్ వస్తుంది.
కాలిపోయినాయి.
కాలిపోయినట్టు ఊడి పక్కన పడిపోయినాయా?
ఇంకో కాయ
ఇగోండి కాయలు బయటకు వచ్చేస్తున్నాయి ఇవన్నీ. ఇవన్నీ దీంట్లో వేసి మా ప్లేట్ల జాగ్రత్తగా కాలకుండా. ఇంకో ఈ వారకు దోశ పెట్టా చూడు, ఇవి ఎత్తుకోండి.
అన్నీ కాలిపోయినాయి. పైన ఉన్నాయి చెట్లు, అవి మాత్రం అయితే కాల, ఇంకా కాలవాలి.
ఓకే, కింద ఉన్నట్టు కాలిపోయినాయా?
అన్నీ కాలిపోయినాయి. ఇదో ఇదో చూడు చూడు
జాగ్రత్త కాలుతుంది. టేస్ట్ మాత్రం భలే స్పెషల్గా ఉన్నాయి అయ్యా,
ఉడికిపోతాయి మొద.
ఏమో భలే బాగుంటాయి.
మనం ఉడకేసుకుంటే రాదు అంత టేస్ట్ అయ్యి.
బాగుంది. ఇది ఎట్టుందంటే ఉడకేసి కాల్చి రెండు టేస్టులు తగులుతున్నాయి.
తంపటి తేగల మాదిరిగా
తంపటి తేగలు అనుకో, తంప తంపటి తేగల్లాగే తంపటి శనక్కాయలు.
తంపటి శనక్కాయలు ఇవి.
మనకి ఇప్పుడు తాగడానికి నీళ్ళు కావాలి కాబట్టి ఇక్కడ క్యాన్లు అయ్యే ఉండవు, బావిలో నీళ్ళు ఫ్రెష్ వాటర్ ఇప్పుడు తీసుకొని వచ్చి మనం అదే తాగాల, అదే వండుకోవాలా, అన్నీ అదే చేసుకోవాలా. ఇప్పుడైతే బావి కాడికి వెళ్తున్నాం, మీకు కూడా చూపిస్తా బావి ఎట్టుంటుందో. ఎందుకండి ఆ శనగ అవి కూడా ఈ ఈ నీరుతోనే పండించేది. చూడండి ఎంత తేటంగా ఉన్నాయో, రాతి పొలం కదా, చాలా ఫ్రెష్గా ఉంటాయి వాటర్. ఇదే ఇలా బావి. ఇదిగో నీళ్ళు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, నీట్గా ఉన్నాయి. ఇప్పుడు ఈ వీటిలోనే కదా మనం వండుకునేదా, మనం వండుకునేది తినేది అన్నీ వీటిలోనే. ఈ మామూలు వాటర్ కంటే ఒక్కరంత డిఫరెంట్గా ఉంటాయి, లైట్గా మట్టి వాసన వస్తుంది కానీ బాగుంటాయి తాగేదానికి. కాలిపోయినాయా?
కాలిపోయినాయి మాడిపోయింది ఒక కాయ అయితే.
కొన్ని మాడిపోకుండా ఉంటాయి కాల్చినప్పుడు, అన్నీ వాటికి రావాలంటే రావు.
మొదల సౌండ్ ఇందిరా
కాయలు అయితే ఉడికినాయి. ఇగో
భలే ఉడయపోతున్నా.
కాయ కాలిస్తే ఏమనుకున్నావు, ఇదే ఉడకైనా మనం. ఇయ్యా చూడు ఎట్ట ఉడికిపోయిందో.
అట్ట ఉడకేసిందే కాదు, అట్ట కాల్చిందే కాదు, రెండింటికి మధ్యలో.
అంటే స్మోకీ ఫ్లేవర్ దొరక తగలుతా ఉడకేసిన టేస్ట్ వస్తుంది అది.
వాళ్ళు కూడా తిని ఉంటారు, కాల్చి తింటే శనగ టేస్ట్ అందో వాళ్ళకు కూడా తెలుసు.
ఇప్పుడు శనక్కాయల పని అయిపోయింది కాబట్టి కొన్ని తినేసి ఇంక తర్వాత కార్యక్రమం ఘట్టమైంది.
చికెను
చికెన్ వండడం
చికెన్ ఉండదు, చికెన్ వండాలి. ఏంద్రీ నక్కలు వచ్చినాయి మన పిల్లకాయలా?
తోటలో కూడా వస్తాయి,
వెనకాల వస్తున్నారు.
ఓకే
వస్తుందా?
తోటలో కూడా వస్తాయి.
నక్కలా? ఉప్పు పసుపు మిరప్పొడి అన్నీ వేసి ఊరబెట్టేసినావా?
అన్నీ ఆ నూనెలో ఊరబెట్టాను, నూనె పోసి.
కానీండి అయితే పెట్టండి పెట్టండి. ఆకలి ఎంత అయింది టైమా? పొయ్యి వెలిగించాలి ముందు, జ్యోతి ప్రజ్వలన చేయండి అయ్యా.
వెలిగిద్దామా?
రాత్రికి చీకటీలు మాత్రం ఫ్రెండ్స్ గిరగిర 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 తిరగతున్నాయి మా చుట్టూరే, పగబట్టేస్తున్నాయి మా మీద. రాత్రికి ఏమో నిద్రపోము.
చీకటిలే కదా, రాగాపురం అడవిలో తోటు కంతిరికిలు రావు కదా.
కంత్రికలు నాయన ఆ రోజు భయం వేసిపోయింది అసలు. ఇవన్నీ అజీ రానప్పుడే జరుగుతున్నాయి. వాడు కుళ్ళుకుంటున్నాడు, మీకు అర్థం కావట్లా. వాడు రానప్పుడే జరుగుతున్నాయి, వాడు వచ్చినప్పుడు జరగట్లా. పాత రోజుల్లో మీరు ఈ తోట పనుకునేది కదా ఒక్కరే ఈడ తోటల్లా, భయం భయంలే?
ముఠా మేస్త్రి సినిమా వచ్చి, ముఠా మేస్త్రి సినిమా రిలీజ్ అయింది తెలుసా?
అవును.
ముఠా మేస్త్రి సినిమా రోజు నేను మా చిన్న మా చిన్న వాళ్ళకు పదిహేను ఎకరాలు శనగేస్తారు మా ఊరు కాడ. ఆయన నేను ఇద్దరం, నేను చిన్న పిల్లోడిని, ఇద్దరం పోయేది. పోయేసి ఒరే సినిమాకి వెళ్ళాలా ఎడ చేద్దాం అనేసి ఆ మంచం ఉంది కదా, దాని మీద శనగ ఇక్కడ పరిచయం ఎత్తుగా, దాని మీద దుప్పటి కప్పేయను, పక్కన ఇటు కర్రెట్టు పెట్టాను.
అంటే మనుషులు అని అర్థం.
ఇద్దరం వెళ్ళాం. ఏడకా పొల్లూరు గేట్ కాడ పోయి లారీ ఎక్కి చిలకూరులో దిగి గూడూరుకు నడిచిపోయి ముఠా మేస్త్రి సినిమా చూసి మళ్ళీ వచ్చి బైపాస్లో లారీ ఎక్కి పొల్లూరులో దిగి పొల్లూరు నుంచి నడిచి మా ఊరికి వచ్చేసి శనగ కాడికి అమ్మని పనుకున్నాను.
ఓరేడమ్మా.
పొద్దున్నే వచ్చి ఇంకొక అన్న లేకొట్టినాడు.
ఓకే, మీరు మంచం మీద శనగాకు మనిషిలాగా పరిచేసి దుప్పటి కప్పేసి వెళ్ళినారు.
పరిచేసి దుప్పటి కప్పేయను, దుప్పటి కప్పేసి మేము సినిమాకి వెళ్ళాం.
మా నాయన మీ తెలివి ఎవరికి లేదు స్వామి. భలే భలే టెక్నిక్ అది ఇదే.
ఒక సినిమా కోసం
నాకు సినిమా సినిమా కోసం అంటే సినిమాల కోసం రక్త రక్తాలు చిందించేది ఎప్పుడు ఏమో. ఎవరు ఫ్యాన్ మామనువా?
చిరంజీవి
అంతే అంతే.
ఏయ్ మెగా స్టార్.
పొయ్యి అయితే గడగన మండుతా ఉంది. ఇంకైతే కూర ఉడకబెట్టేసుకుందాం.
కూర భలే కలర్ఫుల్గా ఉంది. ఆ మూత పెట్టింట్రా,
కూర కలర్ఫుల్గా ఉంది, పొయ్యి కూడా కతక్కనుంది గంటకుంట.
ఈరోజు బాగా మండిపోద్ది.
బండలు బాగున్నాయి.
అవును,
కట్లు కూడా చూడు ఎట్నాయో,
గట్టి ఎముకలు ఉన్నట్టున్నాయి.
ఎముకలు అంటున్నాయి.
ఇంకా బాగా మంటేసేద్దాం దీన్ని. ఉడికిపోయిన తర్వాత తిరగబోసుకుందాం. ఏమో ఇప్పుడు ఏం చేద్దామా?
నేను చేసేది ఏలా టైం పాస్ శనక్కాయలు తినే పని అయితే తినండి.
అయిపోయినాయి చెనక్కాయలు తినేను.
అయిపోయినాయి, తినేనారా?
అయిపోవు అయితే ఎంతసేపు ఉంటాయా తినేటివి కదా.
ఇంకా ఐదు నిమిషాలు కూకుండి, ఇది రెడీ చేస్తా, ఎత్తుకు తినేద్దాం.
పెదనాయన చెప్పినట్టు పుట్టరాని వస్తువు అయిపోయా.
లేక లేక దొరికింది.
లేక లేదు తినేస్తా కొత్త ఫలితం.
కూర అయితే ఉడికిపోయింది, ఇంక దించేసుకుందాం.
బా పగలు కక్కుతుందా? దించు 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 దించు, వద్దులే అయిపోద్ది, దించు. టేస్ట్ చూస్తే అయిపోద్ది అంతే. కూర తిరబోసేసుకుందాం ఇంకైతే దీన్ని. శ్రీరామ్ పాప మా ఆకలి మీద ఉన్నాడు బిడ్డ. శ్రీరామ్ ఆకలే
నాకంటే ముందు ఈజీ అని ఉన్నాడు.
ఒరే నాకన్నా నువ్వు ఎక్కువ తింటున్నారు. ఎర్రగడ్డలు, కచ్చా పచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరిగిన టమోటా ముక్కలు,
సన్నగా ఏం లేవు ఈరోజు, అంత లావుగానే ఉన్నాయి.
ఉడకబెట్టుకున్న చికెన్ని మసాలాలు వేసేసుకుందాం.
కలర్ రంగు మాత్రం సగ్గు వచ్చింది ఈరోజు. కూర కతక్కన ఉంటుందా? అబ్బా
ధనియాలు, మిరియాలు, పట్టాలొంగ పొడి, కొత్తిమీర.
అబ్బా దిరిపింది.
కూర అయితే రెడీ అయిపోయింది, ఇంక దించేసుకుందాం. పదకొండు లోపల అయిపోతుంది.
కైలో చెనక్కాయలు అనేది తినేస్తుంది, నీకెందుకు ఆకలా?
నీకు తిన్నది నేను కాదు, నామేం చెప్తున్నావు సల్లంగా. వాసన ముక్కులో కొడుతుంది రాబియా వీడియో తీస్తుంటే.
వా వేడి వేడిగా ఉంది. చాలు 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 చాలు.
ఇప్పుడే కదా ఉండిందే, వేడిగానే ఉంటుందా? ఈరా అమ్మా ఈరా, ఈ మధ్య తగ్గిపోయినాడు పాపం కాటాకు పోయి ఈరా. ఎట్టుందా ఏంది పరిస్థితి ఏందా?
పరిస్థితి ఏముంటుంది, కతక్కుని ఉంటుంది, మనమే చేసింది.
నైట్ టైంలో చికెన్ అంటే ఏందో దాని కథ ఏందో చెప్పాలి మళ్ళీ.
పొగ చూడు,
ధనియాలు మిరియాలు లవంగాల పొడికి చికెన్కి ఉంది, అదిరిపోయింది.
అబ్బా
జై
ఏమన్నా
కథ
కథ వేరేగా ఉంది.
నా ఎట్టుందా? సూపరా?
పని పని
ఇవి చూడండి మెత్తంగా ఉంటాయని చెనక్కాయ కళ్ళ మీద కళ్ళ మీద ఎవడన్నా వేసుకుంటాడు ఫ్రెండ్స్, మీరు చెప్పండి.
ఏరే నేను మెత్తగా ఉంది,
కళ్ళ మీద వేసుకున్నాడు.
మెత్తంగా ఉంటుంది నేను వేసుకున్నా.
ఒత్తుకోదు.
అందరూ సరదాగా కూర్చొని తినేసి మాటలు చెప్పుకుంటా ఉన్నారు. ఇగోండి మళ్ళీ చెనక్కాయలు జాలక ఆడ ఉడకబెట్టుకుంటున్నారు తినడానికి. ఇగోండి చంద్రుడు కూడా. టైం అయితే పదకొండు ముప్పై ఆరు అయింది. ఇంకంతా తినేసాం, ప్రశాంతంగా చెనక్కాయలు కాల్చేసాం, మళ్ళీ ఒక రౌండ్ కూడా ఉడకబెట్టేసాం. ఇంక పడుకుంటున్నాం. ఉదయాన్నే లేచి మీకు ఈ లొకేషన్ ఎట్టుంటుంది, డ్రోన్ షాట్లు అన్నీ చూపిస్తాం. తోటలు అయితే పుచ్చ తోటలు అన్నీ ఉన్నాయి, కాకపోతే ఇప్పుడు సీజన్ అయిపోయింది కాబట్టి కొద్దిగా మీకు గ్రీన్ గ్రీనరీ తగ్గచ్చు. మామూలుగా అయితే భయంకరంగా ఉండింది లొకేషను. రేపు ఎట్టుంటుందో చూద్దాం ఉదయాన్నే. ఇప్పుడైతే పడుకునేద్దాం. Hi friends, good morning. Time వచ్చేసి ఐదు నలభై ఎనిమిది అవుతుంది. ఇప్పుడు బయట ఎలా ఉందో చూపిస్తా మీకు. అశోక్ లేసేస్తున్నాడు. అబ్బా,
Good morning.
Good morning. ఎందుకండి ప్లేసు ఇదిగోండి, అక్కడ శనక్కాయల కల్లా ఉంది. ప్లస్ వచ్చేసి ఇదిగో ఇక్కడ శనక్కాయల కల్లా ఉంది. అడుగు ఓడి దాని మీద బునుకునేస్తున్నాడు లేలా. అటు వచ్చేసి ఒక్కో దగ్గర ఒక్కో దగ్గర ఒక్కొక్క కైలో ఒక్కొక్క శనక్కాయ కళ్ళం. ఆడ ఆడ అదిగో లాస్ట్లో ఇదంతా ఉన్నాయి. అశోక్ డ్రోన్ ఎగరేద్దామా?
ఎగదాం.
ఎట్టుంటుంది లొకేషనా?
హైలైట్.
హైలైట్గా ఉంటుందా? కానీ మంచి ఎక్కువ ఉన్నది. ఇదంతా కొంగలు అయ్యి ఇయ్యి పక్షులు చాలా ఉన్నాయి చెరువు మీద. ఒకసారి ఎగరేద్దాం. ఏందో అశోక్ జమ్మని ఉంటుంది, హైలైట్గా ఉంటుంది అంటున్నాడు, చూద్దాం. రాత్రి అయితే చీకటికలు ఏం రాలా. ఎందుకండి దీనికి వచ్చేసి దోంతర వేసేసా, దోంతర కూడా ఎత్తుకొచ్చాం.
విజయాన్ని విజయాన్ని ఎట పనుకున్నాడు.
ఏడే ఓడా ఓడి భయంకరంగా నిద్రపోతా అన్నాడు, అసలు లేలా. ఇంకైతే చూద్దాం ఎగరేసి. ఇదిగోండి మనం పుచ్చకాయ చికెన్ చేసాం కదా ఆ యాప్ చెట్టు కాడ, అదిగోండి అక్కడే ఆ తోటలోనే కోసుకున్నది. ఇక్కడ కూడా తోట అయిపోయింది, ఇంక వదిలేసినారు ఈ పుచ్చకాయలు. ఈ బుడ్డ బుడ్డ కూడా ఇంకేం చేసుకోరు. అశోక్ ఇదేని ఇంక వదిలేస్తారు కదా అయ్యా, ఈ తోట వదిలేసినట్టే. మామూలుగా ఎవరన్నా పిల్లకాయలు వచ్చి కోసుకొని తింటారు, లేకపోతే అంతే. ఇదిగోండి ఇవన్నీ నల్ల పుచ్చకాయలు వదిలేసినట్టు.
గెడప్ బాబులా స్వామి, ప్రశాంతంగా పడకేసినావా నవారు మంచం మీద ఎన్నుల్లా. అబ్బో శనక్కి కాపలా ఆ తోటు, ఆ తోటు నిద్రపోత శనక్కి కానీ కాపలా ఉంటే ఏముండదు. ఇదిగోండి సూర్యుడు కూడా వచ్చేసాడు, ఇంకా బయలుదేరాలి మనం.
బర్రెలు తినేటి బర్రెలు తినాలా, గొర్రెలు తినేటి గొర్రెలు తినాలా, దొంగలు ఎత్తిపోయేటి దొంగలు ఎత్తిపోవాలా, మనకు చిక్కేటి మన చిక్కలు అంతా మనకే వస్తే కోటేశ్వర్లు అయిపోతాం.
వద్దులే మన కోటేశ్వర్లు వద్దా, చేద్దాం. అదే ఈయన బయలుదేరతాం మేము కూడా. చూశారు కదా ఈరోజు మన క్యాంపింగ్ అయితే ఎట్టుండిందో. రాత్రి శనక్కాయలు పెరుక్కొని శనక్కాయకి మా మామ కాపలాగా ప్రశాంతంగా నిద్రపోయినాడు ఉండకుండా. మామూలుగా శనగలో కాపలా అయితే మేలుకొని ఉంటారు అప్పుడప్పుడు. ఏమో ఎట్టుందా
అది మన్యం ఉండంగా చెనక్కాయ ఏడవపోతుందా, ఎవరు వస్తారు?
కానీ ప్లేస్ మాత్రం చాలా ప్రశాంతంగా.
ఎన్ని క్యాంపింగ్లో నాకు బాగా నిద్ర పట్టింది ఇక్కడ ఫ్రెండ్స్, భలే ప్రశాంతంగా ఉంది.
చా ఎందుకు నిద్రపడుతుంది? ఇదిగో శనక్కాయ శనక్కాయల మీద వేసేసుకున్నాడు వాడు క్యాంపింగ్. అంటే ఇంక దొంగలకు వచ్చినా భయపడి వెళ్ళిపోవాలి. ఏమో ఏంద్రా నాయన శనక్కాయల మీద గుడిస్తుంది, శనక్కాయల మీద గుడిస్తుంది ఏంద్రా అని భయపడిపోవాలి.
భయపడి వెళ్ళిపోవాల్సింది. ఇడేంద్ర నాయన చాకాల మీద
ఆ విధంగా వేసుకున్నాడు వీడు.
పల్లెటూరులో కైలో నీళ్ళు పార నీళ్ళు పారకపోతే మడ మీద పుడుకునేస్తాడు, ఏరో వచ్చి ఏరోడు వచ్చి మడ ఎత్తేస్తాడేమని
అట్ట కూడా పొనుగునే పొనుగునేస్తారు, మడ వేసేసి దాని మీద పడుకునేస్తారు.
అంతే.
అదేవిధంగా ఈరోజు శనక్కాయల మీద వీడు క్యాంపింగ్ చేసినాడు. ఈరోజు ప్రశాంతంగా ఉంది ఈడైతే.
భలే ఉండింది ఫ్రెండ్స్.
ఇంకైతే బయలుదేరాలి మనము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఏంటి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలిసిపోదాం. Bye bye.
Bye bye.